శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. Sripadasudhasravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. ముందుగా మీకందరికీ శ్రీ దత్త జయంతి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. ఈరోజు మనం శ్రీ దత్తాత్రేయుల వారి జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం కదా. కొంతమంది దత్తాత్రేయుల వారి స్వరూపాన్ని చూసి అర్థం ఏమిటని అడుగుతున్నారు. అమ్మా, మీరు ఎప్పుడు చెబుతూ ఉంటారు కదా, పైకి మనం చూసే ఆకారం వేరు, దాని అర్థం వేరు అని అస్తమానం అంటూ ఉంటారు కదా మీరు. ఇలాగ దత్తాత్రేయుల వారికి మూడు తలలు, ఆరు చేతులు, ఆయన పక్కన కుక్కలు ఉండటము, అవన్నీ ఏమిటి, దాని అర్థం ఏమిటి అని కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు. నేను వాళ్ళకి జవాబు చెబుతూ ఉంటాను. అది మీకందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. శ్రీ దత్తాత్రేయుల వారి స్వరూపానికి ఆయన రూపం చాలా విలక్షణంగా ఉంటుంది కదా. మూడు తలలు, ఆరు చేతులు, ఆరు చేతుల్లోనూ ఆరు రకాల ఆయుధాలు, ఆయన కాళ్ళ దగ్గర నాలుగు కుక్కలు, ఆయన వెనకాలే ఒక ఆవు, ఆయన చెట్టు కింద కూర్చుని ఉండటము, ఇవన్నీ కూడా చాలా విలక్షణంగా ఉంటాయి. మిగిలిన దేవతలకి ఆయన స్వరూపానికి చాలా తేడా ఉంది. కనుక దాని అర్థం ఏమిటని చాలామంది అడుగుతున్నారు. కనుక ఈరోజు మీకందరికీ కూడా ఆ విషయం తెలియాలని, మీకందరికీ కూడా అర్థమవటం కోసం ఈ వీడియో చేస్తున్నాను. చివరి దాకా చూడండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి విషయాలు, ఈ ఆధ్యాత్మిక విషయాలు అనేవి అందరికీ తెలియాలి. కనుక మీరందరూ అందరికీ లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ నమస్కారాలు.
శ్రీ దత్తాత్రేయులు అతి ప్రాచీనులు, నిత్య నూతనులు. ఇప్పుడు దత్తాత్రేయుల వారి ఆకారంలోని ప్రత్యేకతలు తెలుసుకుందాం. మూడు శిరస్సులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఒకే శరీరం, ప్రజ్ఞానం అనే అఖండమైన స్వరూపం. ఆరు చేతులు, షట్ శాస్త్రాలు అంటే ఆరు శాస్త్రాలు. జపమాల, ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరమాల. దీనిలోనే అన్ని మంత్రాలు బీజాక్షరాలతో సహా ఇమిడి ఉన్నాయి. ఢమరుకం నాదానికి అంటే శబ్దానికి, ఆకాశతత్వానికి ప్రతీక. చక్రం మాయను అజ్ఞానాన్ని ఖండించటానికి, జ్ఞాన ప్రకాశానికి ప్రతీక. శంఖం శంఖధ్వని నాదానికి, సంగీతానికి మొదలైన విద్యలకు ప్రతీక.
కమండలం కర్మ ఫలాలను ఇచ్చే కర్మసూత్రం అనే జలంతో ఉన్నది. ప్రాణుల కర్మలు పాపపుణ్యాల ఆహారంగా ఫలితాలను ప్రసాదించటానికి ప్రతీక. త్రిశూలంలోని మూడు కొనలు ఆచార, వ్యవహార, ప్రాయశ్చిత్తమనే మూడు విధులకు ప్రతీకలు. ఇవి మానవులకు ధర్మ, అర్థ, కామాలను ప్రసాదిస్తాయి. మూడు కొనల పిడి సత్వరజస్తమో గుణాల ఏకత్వాన్ని సూచిస్తుంది. అది త్రిగుణాలకు అతీతమైన స్థితి. జటాజూటం ఆరు చేతులు భక్తులను ఉద్ధరించటానికి చాలవన్నట్టుగా ఆయన జటాజూటం నుంచి జుట్టు పాయలు పాయలుగా వేలాడుతుంది. గధ సర్వశక్తిత్వానికి సూచన. పాము కుండలిని శక్తి వలన కలిగే అష్టసిద్ధులను అదుపులో ఉంచగల స్థితికి ప్రతీక. గోవు అంటే కామధేనువు, ధర్మస్వరూపం. సృష్టికి ప్రకృతికి సంకేతం గోవు. ధర్మస్వరూపమైన గోవు ధర్మ పరిరక్షకులైన దత్తప్రభువును ఎల్లప్పుడూ ఆశ్రయించి ఉంటుంది. నాలుగు కుక్కలు. నాలుగు కుక్కలు నాలుగు వేదాలకు ప్రతీక. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. నాలుగు వేదాలు కుక్కల రూపంలో దత్తప్రభువుని ఆశ్రయించి ఉంటాయి. వృక్షము, ఇది కల్పవృక్షం. ఏది కోరినా ఇవ్వగల స్వర్గలోక మహిమగల చెట్టు ఈ కల్పవృక్షం. విభూతి జీవితం క్షణభంగురం అనే జ్ఞానానికి సూచన. కుడి పాదం లక్ష్మీదేవి నిలయం, ఎడమ పాదం సరస్వతీ నిలయం. దత్తుడు భక్తులకు లక్ష్మీ కటాక్షాన్ని, సరస్వతీ కటాక్షాన్ని కూడా ప్రసాదించగలరు. పులి చర్మం, పులిని వాహనంగా చేసుకున్న అమ్మవారినే భార్యగా తన అధీనంలో ఉంచుకున్నాడనేందుకు గుర్తు. గంగ పరిశుద్ధమైన బ్రహ్మజ్ఞానము, ప్రజ్ఞ, అమరత్వ సిద్ధికి సూచన. చంద్రుడు మహాప్రశాంతత, ఆనందకరమైన స్థితికి సూచన. దత్తాత్రేయునిలోని కుడి భాగం దైవ స్వరూపానికి, ఎడమ భాగం గురు స్వరూపానికి ప్రతీక. ఇప్పుడు మనం దత్తాత్రేయుల వారి దినచర్య ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆయన ప్రతిరోజు కాశీలో గంగా స్నానం చేస్తారు. కురుక్షేత్రంలో ఆచమనం చేస్తారు. మధ్యాహ్నం గాణగాపురంలో భిక్ష చేస్తారు. దూతతాపేశ్వరంలో భస్మధారణ చేస్తారు. కర్ణాటకలో సంధ్యావందనం చేస్తారు. కొల్హాపూరులో భిక్ష చేస్తారు. పండరీపురంలో గంధధారణ, తిలకధారణ చేస్తారు.
పాంచాలేశ్వరంలో స్నానం చేస్తారు. తుంగభద్రలో జలపానం చేస్తారు. బదరీనాథ్, కేదార్నాథులలో శాస్త్ర శ్రవణం చేస్తారు. నైమిసారణ్యంలో కీర్తనలను వింటారు. గిరినార్లో విశ్రాంతి తీసుకుంటారు. పశ్చిమ సముద్ర తీరంలో సాయం సంధ్యావందనం చేస్తారు. రాత్రి మాహుర్గఢులో నిద్రిస్తారు. యోగినాథుడైన దత్తస్వామి నిరంతరంగా సంచారం చేయటం వలన భారత భూమి యోగ భూమిగా ప్రసిద్ధి చెందింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.